నేను
మీరు ఏం మందు వాడారండి?
ZANKAR Topaz.
Topaz. అది వాడడం వల్ల మీకు మిరపలో ఏమేమి గమనించారు?
అది పూత బాగా నిలబడింది, పిందె బాగా నిలబడింది.
మీకు పూత రాలడం కానీ, పూత బాగుంది, ఎక్కడ కూడా పూత రాలలేదు.
పిందె అవి ఏం లేవు సార్. ఎక్కడ పూత రాలేదు.
ఓకే, అంటే మీకు పూత ఎక్కడ కూడా రాలేదు రాలలేదంటారు అయితే. అంటే పిందె బాగా నిలబడింది, పూత కూడా ఎక్కువ శాతం పిందెగా మారిందంటారు.
పిందె బాగా నిలబడింది, పూత బాగానే ఉంది.
ఎక్కడ కూడా మీకు పూత అనేది డ్రాప్ కాలేదంటారు.
అక్కడ టాప్లో ఎక్కడైతే కాలేదు సార్, బాగానే ఉంది.
అవును, ఓకే. అంటే కాయ ఎక్కడ కూడా మీకు డ్రాప్ కాలేదు, పూత అధికంగా కాయగా మారింది అని చెప్తారు మీరు.
అదే అవును సార్.
ఇక్కడ చూపిస్తున్నారు అయితే ప్రతిదీ కూడా పూత ఎక్కువ శాతం రాలకుండా వచ్చిన పూత కూడా కాయగా మారడానికి ఎక్కువ శాతం అధికంగా పూత అంతా కాయగానే మారింది అనేది మీరు చెప్తున్నారు అయితే మహాదేవుడు గారు.
రాళ్ళు కూడా రాళ్ళు కూడా మట్టనే నిలబడింది. అవును సార్.
అంటే మీది వచ్చేసి పెద్ద కొప్పెర్ల
పది రూపాయల
విలేజు, కోయిలకుంట్ల మండలం, బనగానపల్లి తాలూకా మీది.
సార్.
ఓకే. అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ హన్విక వారి ZANKAR TOPAZ వాడారు కదా, మీరు ఎన్ని ఎకరాలకు వాడారు?
అవును సార్. ఇది పది ఎకరాలు సార్.
పది ఎకరాలకు వాడినారు. రిజల్ట్ బాగుంది, ఎలా ఉందంటారు?
బాగుంది సార్.
అంటే ప్రతి రైతు కూడా వాడొచ్చు అంటారు అయితే.
వాటర్ సార్ బాగానే ఉంది. ఇది అయితే ఇది ఇది కొట్టినాకనే బాగానే పింజ పూత బాగా నిలబడింది.
ఓకే, అంటే
ఊడ గీడ బాగా బాగుంది.
ఓకే, అది కొట్టిన తర్వాతనే బాగుంది అంటారు. ఓకే, ప్రతి రైతు కూడా వాడొచ్చు సార్, వా హన్విక కంపెనీ వారి ZANKAR TOPAZ అనేది వాడొచ్చు, బాగుంది అంటారు మీరైతే.
అవును సార్, బాగుంది సార్.
సరే, ఒకసారి మీ యొక్క చెట్టు యొక్క పూత ఖాతాను ఒకసారి చూద్దాం.
సార్
చూడండి, మనం ఈరోజు పెద్ద కొప్పర్ల గ్రామం మహాదేవుడి గారి పొలంలో ZANKAR TOPAZ వాడిన తర్వాత వారి యొక్క పనితీరు, ఆ యొక్క TOPAZ ZANKAR ఏ విధంగా పనిచేసింది, ప్రతిదీ కూడా ఎక్కువ శాతం మనం ఈ ఎండాకాలం పూత రాలడం జరుగుతుంది. కానీ TOPAZ ZANKAR వాడిన తర్వాత ప్రతిదీ కూడా ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నారు.
పూత రాలేదు సార్. అవును సార్.
చాలా వరకు అంటే ప్రతిదీ కూడా పూత కాయగా మారడానికే ఈ TOPAZ ZANKAR పనిచేయడం పనిచేయడం జరిగింది.
అవును సార్.
సో మహాదేవుడి గారి మాటల్లో మనం వింటున్నాం, ప్రతి ఒక్కరు కూడా ఈ ZANKAR TOPAZ వాడాలని ఆయన కోరుకుంటున్నారు.
అవును సార్, బాగుంది. అవును సార్. దానివల్ల సార్ ఈ కంపెనీ చాలా మంచివారు sir.
Save soil, save farmers. Hanvika products వాడుదాం, రైతాంగాన్ని కాపాడుదాం. హన్వా హన్విక ఆర్గానిక్స్ కంపెనీ వారికి రైతు తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం సార్.
అసలు సార్.